కలిగిన మహిళ దేవానికి ఎంతో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తున్నాం. నాయనా ప్రభా, సువార్త విషయంలో ఓర్వకల్లు ఓరే ప్రార్థన మందిరం అన్న నక్కను ప్రేమించి మీరు నాయన చక్కటి మందిరాన్ని ఇచ్చి ప్రభా ప్రయాస నాయన భారం.
కడుమూరు గ్రామం, కడుమూరు ఎస్సీ కాలనీలో క్రీస్తు సంఘం.
ఎంతో వందనాలు, స్తోత్రాలు. అంతా ఆయా పల్లెలలో మాకు ఆయా గ్రామాలలో మా ప్రభా గుర్తించినారు. ఎంతో వందనాలు, స్తోత్రాలు.
21వ తారీఖు 9వ నెల 2024. కడుమూరు క్రీస్తు సంఘం. ఎంతోమంది ఏబిఎం సంఘస్థులు ఎంతో ఇబ్బంది పెడితే ఒక ఈరోజు ఈ సంఘం నిలబడింది. మా పక్షం జీవంగల దేవుడు ఉన్నాడు. ఎంతమంది వచ్చినా ఏం చేయలేరు.
కోమాలకని బయటకు వచ్చింది.
కడుమూరు క్రీస్తు సంఘం ఎంతో ఇబ్బందులతో క్రీస్తు సంఘం నిలబడింది ఈడ.
నా వీడియోనా?
వీడియోనా? ఈ సంఘాన్ని ఎంతోమంది మేధావులు అడ్డుకాలం చూసినారనమాట.
ఇదా?
ఈడ కట్టకుండా.
అక్కడ కూర్చొని టిప్పర్ కొట్టాం అనుకో, మరి పరువు తెలియదు చెప్పు.
ఈడ వచ్చి ఆయన ఓర్వకల్ ఓరేపు ప్రార్థన మందిరం సేవకుడు సామెల్ సార్ ఈయన, ఇదే ఈయననే.
అన్ని పెట్టేసుకోండి. ఎందుకు ఇవన్నీ పడేసినారు తెలియని? ఏయ్ పెద్ద
పల్లె పల్లె ఎక్కడ మీరు ఏడవుతున్నారు?
ఏంటి ఈడన్ని పడేసినారు? ఇది
ఏం అట్ట పడేసినారు?